ఖమ్మం జిల్లా రఘునాథపాలెం మండలం లచ్చిరాం తండాలో సుమారు మూడు వందల కోట్లతో పలు అభివృద్ధి కార్యక్రమాలకు వ్యవసాయ శాఖ మంత్రి tummala నాగేశ్వరరావు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా గ్రామ ప్రజల నుంచి వినతులు స్వీకరించి ప్రతి వినతికి సత్వర పరిష్కార మార్గాలు చూశారు. రాష్ట్రంలో ఉన్న ఇల్లు లేని ప్రతి పేద కుటుంబానికి ఇందిరమ్మ ఇల్లు ఇచ్చేందుకు ముఖ్యమంత్రి సిద్ధంగా ఉన్నారని అన్నారు. ఇందిరమ్మ ఇల్లు రాని వారు ఆందోళన చెందవలసిన అవసరం లేదని, రైతులు కూడా కొత్త పోడు చేయటం నేరమని అన్నారు. అడవులు లేకుంటే మానవ మనుగడ కష్టమని స్పష్టం చేశారు. ఆర్ఓఎఫ్ఆర్ పట్టాలు ఇచ్చిన భూముల్లో బోర్లు వేసుకునేందుకు అనుమతులు ఇస్తామని అన్నారు. నూతనంగా ఇందిరమ్మ ఇల్లు నిర్మించుకుంటున్న లబ్ధిదారులకు పునాదుల్లో నింపుకునేందుకు మట్టి రవాణాకు అటవీశాఖ అధికారులు సహకరించాలని కోరారు. లచ్చిరాం తండాలో బంజారాలు పండిస్తున్న కూరగాయలు సాగు బేష్ అని, అంతకన్నా సులువైన లాభదాయకమైన పంట పామాయిల్ పంట అని అవగాహన పెంచుకునేందుకు మీ బంజారా రైతులందరూ ఒక్కసారి బస్సు యాత్రగా సత్తుపల్లి వస్తే అవగాహన పెంచుకునేందుకు బోధపడుతుందని తెలిపారు.
మరొకసారి సత్తుపల్లికి రండి, అందరు కలిసి బస్సు వేసుకొని. అందరు చూసిన వాళ్ళే కదా, ఇంకా అవగాహన ఏంది? అరే మీ దగ్గర చేసే వ్యవసాయం మంచి వ్యవసాయం, ఎవడు చేయడు, మీరే గొప్పోళ్ళు. చూస్తా ఉంటే కూరగాయలు కూడా మల్చింగ్ చేసి బ్రహ్మాండంగా చేసుకుంటున్నారు. అది అది పెద్ద వైద్యకమే కాదు. పామాయిల్ నువ్వు నాటి అక్కడ పాడేస్తే అది కాసుకుంటూ పోద్ది, నువ్వేం చేయక్కర్లేదు. ఓకే, ఇంకా వందల ఎకరం వేయాలి. ఇక్కడ ఈ ఈ మండలంలో పదివేల ఎకరం కావాలి ఈ సంవత్సరం. ఓకే, మా దగ్గరకు వచ్చి వేసిన వాళ్ళని చూసుకోండి. ట్రైబల్స్ వేశారు, కోయలు ఉన్నారు, నాయకులు ఉన్నారు, ఎస్సీస్ ఉన్నారు. వాళ్ళు ప్రతిోడికి కారు ఉంది. ఇప్పుడు ఇప్పుడు లచ్చిరామ తండాకు కూడా కార్లు వస్తాయి మరి కొన్ని బోర్లు.
అవును సార్.
మళ్ళీ ఫారెస్ట్ వాళ్ళు, మన రెవెన్యూ వాళ్ళు మళ్ళీ వెరిఫై చేసి మీరు అప్లికేషన్స్ కరెక్ట్ ఉన్నట్టు వరకు ఇప్పిస్తాం మళ్ళీ బోర్లు కూడా.
Okay sir, thank you, thank you.
వాటికి కూడా సోలార్ పెట్టుకునే వాళ్ళు ఉంటే మంచిది.
Okay sir, పెట్టుకుంటాం సార్.
కరెంట్ కంటే సోలార్ అయితే మీకు మంచిది. మరి పామాయిల్ మొక్కలు ఎక్కడా కనపడట్లేదు నాకు.
పామాయిల్ వేద్దామని సార్, నేను ఎనిమిది ఎకరాల పద్దెనిమిది గుంటలు ఉంది సార్ నాకు. సార్ దగ్గరికి వెళ్ళి అప్లికేషన్ కూడా పెట్టాను సార్ నేను. అది ఏమవుతుంది అంటే.
టమాటా మిర్చి పెట్టిన వాళ్ళకి కూడా పామాయిల్ మొక్కల్లో పెడితే మళ్ళీ దీనికి కూడా డబ్బులు వస్తున్నారు. మీరు మొక్కలు వేయకపోతే మట్టుకు ఈసారి మీ ఊరు రాను. అర్థమైందా? పామాయిల్ మొక్కలు కంపెనీ వాళ్ళకి కూడా చెప్పాను. ఇప్పుడు మల్చింగ్ చేసి మిర్చి మొక్కలు వేసే దాంట్లో అన్నిట్లో పెట్టండి. మీరు ఈ మిర్చి తోట అయ్యే లోపల లచ్చిరామ్ తండా మోడల్గా ఉండాలి. ఒకటి ఒక్కొక్కటి ఇస్తా, మీరు అడిగినవన్నీ పూర్తి చేస్తా. కానీ నాకు అన్ని మొక్కలు వేయాలి, పామాయిల్ వేయాలని లేదు. కొబ్బరి వేసుకోవచ్చు, వక్క వేసుకోవచ్చు. ఈ చూడు కిషోర్ గారు కోట్లు కోట్లు సంపాదిస్తాడు మన కళ్ళ ముందు. మీరు అందరూ మొక్కలు వేసుకుంటే అందరూ అట్లా నవ్వుకుంటూ ఉండొచ్చు.